ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ సర్వే అనేది ఒకటి చేయించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే public private people partnership, private వ్యక్తులు పబ్లిక్ గవర్నమెంట్తో కలిసి చేసే సహాయ కార్యక్రమాలు. P four public private people partnership అన్నమాట. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే చాలా పూర్ పీపుల్, అంటే బిలో పావర్టీ లైన్ కింద ఉన్నటువంటి ట్వంటీ పర్సెంట్ పీపుల్ని చూజ్ చేసుకుంటారు. అదేవిధంగా రిచ్ పీపుల్ ఒక టెన్ పర్సెంట్ని చూజ్ చేసుకొని వాళ్ళు రిచ్ పీపుల్ ఏదైనా వాళ్ళకి సహాయం చేసే అవకాశం ఉంటే పూర్ పీపుల్కి సహాయం చేయించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సర్వే మార్చి ఎనిమిదవ తారీఖు నుంచి, అంటే ఆల్రెడీ మొన్న మొదలైంది, ఎయిటీన్త్ వరకు జరుగుతుంది. ప్రజలకి చాలా అపోహలు ఉన్నాయి ఇందులో. ఎవరికి ఎటువంటి స్కీములు వెళ్ళిపోవడం కానీ అలాంటివి అసలు జరగవు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకు సహాయం చేయడానికి ఎవరైనా ముందుకు వచ్చేట్టుగా ఉంటే ధనికులు వాళ్ళ యొక్క పర్టికులర్స్ తీసుకొని వాళ్ళ ద్వారా పేదలకు సహాయం చేయించడం తప్ప దీనివల్ల ఎవరికి ఎటువంటి స్కీములు వెళ్ళిపోవడం అనేది జరగదు. స్కీములకి వీటికి ఎటువంటి సంబంధం లేదు, ప్రజలు గుర్తించాలి. ముఖ్యంగా ఈ సర్వే ఎనిమిది నుంచి పద్దెనిమిది వరకు జరుగుతుంది. గ్రామ సభలు జరుగుతాయి. తర్వాత గ్రామ సభలు కూడా ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మధ్యలో గ్రామ సభలు జరుగుతాయి. కాబట్టి దీంట్లో ఎటువంటి దాపరికాలు లేవు. ప్రజలందరూ కూడా సహకరించాలి. ప్రజలందరూ కూడా సహకరించి ఎవరైతే మన సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వస్తున్నారో మీరు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇది పేద ప్రజలకు చాలా సహాయపడుతూ సహాయం జరుగుతుంది దీనివలన. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకొని ఈ పీ ఫోర్ సర్వేకి సహకరించవలసిందిగా చిలకలూరుపేట పురపాలక సంఘంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.